Audio Jungle.
పార్టీకి సేవలు అందించినటువంటి కార్యకర్తల యొక్క ఘనత అని ఈ సభాముఖంగా మనం చెప్పుకోవచ్చు. ముఖ్యంగా ఈ సంవత్సర కాలంలో మన కాంగ్రెస్ పార్టీ, మన కాంగ్రెస్ గవర్నమెంట్ చేసినటువంటి అభివృద్ధి, సీసీ రోడ్లు అయితేనేమి, ఇంకా మన తార్ రోడ్లు, ఇంకా పలు అభివృద్ధి కార్యక్రమాలు చేయాలని మనము ఇంకా కష్టపడి పార్టీని ముందుకు నడిపించాలని నేను ఈ ఈ యొక్క సభ ముఖంగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
చిగురుమామిడి మండలం నుంచి ఇందిర్తి విలేజ్ నుంచి ఒక మార్కెట్ కమిటీ డైరెక్టర్గా ఎన్నుకున్నందుకు ప్రభాకరన్నకు కృతజ్ఞతలు తెలుపుకుంటూ, ఈరోజు ప్రజాపాలన అనేది సంవత్సరం కాలం పూర్తి చేసుకున్న సందర్భంగా మనము చిగురుమామిడి బస్టాండ్ నుంచి మల్లారెడ్డి ఇంటి వరకు జులూస్గా వచ్చినందుకు చాలా సంతోషం. కాకపోతే ఏంటంటే ఏమేమి అభివృద్ధులు జరిగినాయి, ఏమేమి వర్కులు జరిగినాయి అన్నది ప్రజాపాలన విజయోత్సవాలు మనం తీసుకుపోయి ప్రజలకు తీసుకుపోయి ఇంకా జరిగేటువంటి ముందు కార్యక్రమాలను విజయవంతం చేయాలని ప్రజలలో తీసుకుపోయి వచ్చే స్థానిక సంస్థల ఎన్నికలలో మనం జనాలలోకి ఎట్లా తీసుకుపోవాలి, ఎట్లా.
కూడా కాంగ్రెస్దే. ఎందుకంటే ఒక నిర్దిష్టమైన ప్రణాళికతో ఈరోజు గౌరవ రేవంత్ రెడ్డి సర్కార్ పనిచేస్తున్నారు. కానీ అలా ప్రణాళికను భాగం చేయాలని చెప్పి ఎక్కడైనా కానీ ఫార్మా ఇండస్ట్రీ పడితే, ఎక్కడైనా ఏ జిల్లానైనా డెవలప్మెంట్ చేయాలనుకుంటే అలా ఒక విధ్వంసం సృష్టించి, ఒకప్పుడు బీఆర్ఎస్ ప్రభుత్వంలో ఎక్కడైనా బై ఎలక్షన్స్ వస్తే ఎమ్మెల్యే గుంపు అంతా పోయి ఆ నియోజకవర్గంలో ఏరేది, మంత్రుల గుంపు అంతా పోయి ఒక విధ్వంసం సృష్టించేది. ఎందుకంటే మేమే గెలవాలి, అక్కడే ఉండే పథకాలు ఇవ్వాలి, దళిత బంధు. బీఆర్ఎస్ ప్రభుత్వంలో దళిత బంధు వచ్చింది, ఎవరికైనా నచ్చినాయా? వేరే నియోజకవర్గంలో వచ్చినాయా? రాలేదు. బీసీ బంద్ వచ్చింది, రాలేదు. మైనార్టీ బంద్ వచ్చింది, రాలేదు. దళితులకు మూడు ఎకరాల భూమి అని చెప్పారు, రాలేదు. డబల్ బెడ్రూమ్లు అనేది రాలేదు. కాంగ్రెస్ ప్రభుత్వం శాసన ఎలక్షన్లో భాగంగా మేము ఆరు గ్యారెంటీలతో ముందుకు వచ్చినాం, వంద రోజులు ఇస్తామని చెప్పాం. కానీ కాంగ్రెస్ ప్రభుత్వం అధికారం వచ్చినాక మీరు చెప్పిన లెక్కల ప్రకారం ఆ రోజు డెబ్బై మూడు వేల డెబ్బై మూడు లక్షల కోట్ల అప్పు ఉందని చెప్పాం. కానీ ఈరోజు ఏడు లక్షల కోట్ల అప్పు ఉంది, తలకు మించిన భారం ఉంది. అలాంటి పరిస్థితిలో కూడా గౌరవనీయులైన రేవంత్ రెడ్డి సర్కారు రాష్ట్ర ప్రభుత్వంపై భారం పడకుండా, ప్రజలపై పెనుభారం పడకుండా ప్రతి ఒక్క సంక్షేమ కార్యక్రమాన్ని ప్రజలకు చేరువయ్యేలా ఒక ప్రణాళిక బద్ధంగా మంత్రులకు అధికారులకు పూర్తి స్వేచ్ఛనిచ్చి పనిచేసి ఈరోజు రుణమాఫీ ప్రక్రియ కానివ్వండి, రెండు వందల యూనిట్ల ప్రక్రియ కానివ్వండి, గ్యాస్ సిలిండర్ ప్రక్రియ కానివ్వండి, ఏదైనా కానీ ప్రతి ఒక్క అర్హుల చేయాలని ఒక నిబద్ధతతో పనిచేస్తున్నారు. ఈరోజు ఇప్పుడు ఒక పెద్ద మనిషి అడిగిండు, మొన్న హుస్నాబాద్.
వేదిక పైన ఉన్న అందరికీ బీఆర్ఎస్ టీఆర్ఎస్ పరిపాలన పాత్ర పెట్టి ప్రజలు కాంగ్రెస్కు అపూర్వ విజయాన్ని అందించి ఇదే గత సంవత్సరం ఇదే రోజున ప్రజల మధ్యన లాల్ బహదూర్ స్టేడియంలో గౌరవ ముఖ్యమంత్రి గారితో పాటు హుస్నా బాద్షా అన్న పొన్నం ప్రభాకర్ అన్న ప్రమాణ స్వీకారం చేసి ప్రజా పాలనకు స్వీకారం చుట్టి సరిగ్గా ఏడాది అవుతున్న సందర్భంగా గౌరవ రాష్ట్ర ప్రభుత్వానికి మరియు హుస్నాబాద్ బిడ్డ పొన్నం ప్రభాకర్ అన్న గారికి హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, ప్రజాపాలన శ్రీకారం చుట్టిన రోజే మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం, అదే రోజు ఐదు లక్షలున్న ఆరోగ్యశ్రీ బీమాను పది లక్షలు పెంచిండ్రు. తదనంతరం ఇచ్చిన హామీలు ఆరు గ్యారెంటీల ప్రకారంగా ఉచిత విద్యుత్ రెండు వందల యూనిట్ల వరకు, ఐదు వందలకు సబ్సిడీ గ్యాసు, ఇలా చెప్పుకుంటూ పోతే.
వాళ్ళ యొక్క కార్యకర్తల యొక్క కష్టం మీదనే ఈరోజు అధికారంలోకి వచ్చింది అని పెద్దలు రేవంత్ రెడ్డి గారు, స్థానిక శాసనసభ్యులుగా మన అదృష్టం బాగుండి ఆయన బీసీ సంక్షేమ శాఖ మంత్రి, అలాగే రోడ్డు రవాణా శాఖ మంత్రిగా ఎన్నికైన పెద్దలు పొన్నం ప్రభాకర్ గారికి ఈ బాధ్యత ఉంది. ఇప్పుడు మనం ఈరోజు మన మీద ఎందుకు బాధ్యత ఉన్నదంటే, గతంలో మనం ప్రతిపక్షంలో ఉండే మనము అటుండి వాళ్ళు మనం ఇటు వచ్చినాము, ఇటు నుంచి
మనం చేసినటువంటి పనులను, మన ప్రభుత్వం చేసినటువంటి పనులను ప్రజల్లోకి తీసుకెళ్లడానికి కోసం ఈ విజయోత్సవాలు పెట్టడం జరిగింది. మనం చేసినటువంటి కార్యక్రమాలలో ముఖ్యమైన భాగంలో ఆరు
అంటేనే ప్రజల ప్రభుత్వం. ఫస్ట్ కాంగ్రెస్ పార్టీ అంటేనే ప్రజలతో కూడుకున్నటువంటి, రైతులతో కూడుకున్నటువంటి ప్రభుత్వం. రైతు బాగుంటేనే దేశం బాగుంటుందనే ఉద్దేశంతో మొదటగా బస్సు, ఉచిత బస్సు ప్రారంభం చేసి తర్వాత రెండు వందల యూనిట్ల కరెంటుతోని సబ్సిడీ మీద రెండు వందల యూనిట్ల కరెంటును ఇచ్చి తర్వాత రైతు భరోసా అంటే మనకు కొంచెం లేటుగా ఉంది, దాని గురించి కూడా ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. మొన్న మంత్రి గారు చెప్పినట్టు మనకు రెండు లక్షల పైన ఉన్న వాళ్ళకు కూడా షెడ్యూల్ ఇస్తా అన్నారు. డిసెంబర్ తొమ్మిది తర్వాత ఆ షెడ్యూల్ ప్రకారం ఎవరైతే ఉన్నారో వాళ్ళు మున్ కట్టుకుంటే వాళ్ళకు కూడా రెండు లక్షల రుణమాఫీని చేస్తా అని మంత్రి గారు ఎల్లమ్మ తల్లి సాక్షిగా మనకు హామీ ఇవ్వడం జరిగింది. వారికి కృతజ్ఞతలు. ఎందుకంటే అక్కడ జరిగేది తక్కువ ఎక్కువ ఉంది, రైతులంతా రెండు లక్షల పైన ఉన్న వాళ్ళు కాబట్టి దానికోసం షెడ్యూల్ విడుదల చేస్తాను. ఎందుకంటే రైతులు అపోహలో ఉన్నారు ఇప్పటికి కూడా కొంతమంది.
మనం కింద మీద మనం ఖచ్చితంగా గ్రామీణ ప్రాంతాలకు వెళ్ళి ప్రతి గడప గడపకు తీసుకు తీసుకు వెళ్ళాలి. అంటే కాంగ్రెస్ పార్టీ ఆనాడు కూడా ఏది డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి ఉన్న కాలంలో కానీ ఇప్పుడు కానీ ఏంటంటే పనులు చాలా చేస్తాం. నేను దాదాపుగా రెండు వేల పద్నాలుగు కంటే ముందుగా డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు చాలా నోటిఫికేషన్లు ఇచ్చినారు ఆ ఉద్యోగాలకు, చాలా రాశాను. మరి తెలంగాణ వస్తే మన ఉద్యోగాలు వస్తాయని నేను రెండు వేల పద్నాలుగు డేస్ చూస్తే నాకు ఇంతవరకు ఒక్క డిఎస్ కూడా రాలేదు. ఒక్కటే డిఎస్ చేసిన లాస్ట్ మూమెంట్లో నా ఏజ్ కూడా అయిపోయింది అప్పటి వరకు. తెలంగాణ వచ్చిన తర్వాత ఏం చేయాలి ఇక్కడ? అదే చూడండి, రేవంత్ రెడ్డి గారు రాగానే దాదాపుగా అరవై వేల ఉద్యోగాలు పైగా వాళ్ళు ఇచ్చిండు అన్ని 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 శాఖల్లో. అదే గత పది సంవత్సరాలలో కేసీఆర్ మినిమం యాభై అరవై వేల వేల ఉద్యోగాలు నింపలేదు ఇక్కడ ఆ దరిద్రుడు. ఒకవేళ అప్పుడే రెగ్యులర్గా నోటిఫికేషన్ వస్తే నాలాంటి వ్యక్తులకు ఇవాళ నౌకర్లు వచ్చేది, చాలా నౌకర్లు చేసుకుంటున్నాం ఇక్కడ. ఇప్పుడు నా ఏజ్ అయిపోయింది, అయినా సంతోషం సర్కారు ఇచ్చింది. నాలాంటి నిరుద్యోగులు కూడా ఇవాళ చాలామంది కూడా నౌకర్లు వస్తున్నాయి ఈ యొక్క సంవత్సర కాలం పది నెలల కాలం లోపల ఇక్కడ. ఇంకా కూడా ముందు ముందు వస్తాయి. కాబట్టి దయచేసి మనం అందరం కూడా పథకాల గురించి చాలా పెద్దల వ్యక్తులు చెప్తారు. కాబట్టి మన కాంగ్రెస్ పార్టీని మనం నమ్ముకుంటే ఎప్పుడు కూడా ఏ కార్యకర్త కూడా చెడిపోవడం, నష్టం జరగదు. మరి నాకు ఈ అవకాశం పేరు పేరున.
దీన్ని వాళ్ళు కోట్లు సంపాదించుకొని ఫామ్ హౌస్లు కట్టుకొని వాళ్ళు డెవలప్ అయింది. ప్రతి కార్యకర్త టీఆర్ఎస్లో ఉన్న ఒక సర్పంచ్ ఫార్చునర్ కారు కొనుక్కున్నాడు. ఏ ఎక్కడికి వెళ్ళదు, ఆయన జీతం ఎంత, ఆయన కొనుక్కున్నది ఎంత? రియల్ ఎస్టేట్ వ్యాపారాలతోని వాళ్ళు ఎదిగి వాళ్ళ కార్యకర్తల హోదాలతోని వాళ్ళు చేసుకుంటారు. కానీ కాంగ్రెస్ ప్రభుత్వం అలాంటి ప్రభుత్వం కాదు. ప్రతి అధికారికి స్వేచ్ఛనిచ్చింది. టీఆర్ఎస్ ప్రభుత్వంలో అధికారులకు స్వేచ్ఛ లేదు. ప్రతి ఒక్కరికి స్వేచ్ఛనిచ్చి ఇప్పుడు సొంత నిర్ణయాల మీద వాళ్ళు నిర్ణయాలు తీసుకొని వాళ్ళు ప్రభుత్వ హోదాల మీద వాళ్ళు చేస్తున్నారు. ఇప్పుడు కలెక్టర్కే కానీ, ఎంఆర్ఓకి కానీ, ఎంపీడీఓ కానీ.
చేయడానికి కీలక పాత్ర వహించిన ఆ పాత్రికేయ మిత్రులకు నేను నమస్కారం. వారు కూడా నేను స్వాగతం పలుకుతున్నా. వారి పాత్ర మనం ఏమన్నా వాళ్ళది అమోఘం, దాన్ని తక్కువ మనం అది చేయడానికి వీల్లేదు. అందుకనే వాళ్ళకు మొదటగా వాళ్ళకు నేను నమస్కారాలు తెలియపరుస్తున్నా. అలాగే గ్రామ మరియు జిల్లా నాయకులు, మరి ముఖ్యంగా ఏ పదవి లేకున్నా కూడా నేను ఈ కాంగ్రెస్ పార్టీ కీలకం, ఈ కాంగ్రెస్ పార్టీ నా కుటుంబం, ఈ కాంగ్రెస్ పార్టీ అంటేనే నేను, నేనంటేనే కాంగ్రెస్ పార్టీ అని భావించి అనునిత్యం కాంగ్రెస్ పార్టీ కోసం తప్పించే నా కా కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులు ఎవరైతే ఉన్నారో వారందరికీ పేరు పేరున నేను నమస్కరిస్తున్నా. హుస్నాబాద్ మార్కెట్ కమిటీ చైర్మన్గా నేను నియమితుల్ని కాబడ్డా, అది పొన్నం ప్రభాకర్ అన్న ఆశీర్వాదం కొద్దీ, అంటే దానిలో మీ అందరి ఆశీర్వాదం ఉంటేనే నేను ఆ విధంగా ఆ అవకాశం నాకు వచ్చిందని నేను చెప్తున్నా. సరే, చిన్న చిన్న ఉండే విధంగా ఈ ప్రభుత్వం ముందుండాలి అని మనమంతా కలిసి సాక్షాత్ ఆ పరమేశ్వరుని పూజించుకొని రావడం జరిగింది. ఎందుకంటే గత పది సంవత్సరాలలో మన శ్రమ దోపిడీ జరిగింది, మన ప్రాంతం దోపిడీకి గురైంది, మాయ మాటలకే పరిమితమైంది, చెప్పుడు మాటలకే పరిమితమైంది. కానీ చేతలలో మాత్రం లేకుండే. మన బిడ్డలు ఉద్యోగాలు లేక,
ఫోన్ పెట్టే రాదే బాబు.
సీట్లు సరిగా లేకుండా, పనికి సరైన పని వెసులుబాటు లేదు, లోన్లు లేవు. ఎవరైనా చెప్పుతే దొరలు పెత్తందారులు చాలా అన్ని విధాలుగా ఉన్న, విదేశాలలో ఉన్న పెద్ద పెద్ద వాళ్ళు చెప్తేనే పనులు అయ్యేటివి. పేద బడుగు బలహీన వర్గాలు ఏ ఆఫీస్కి పోయినా వారు మనముఖానే చూసి ఉండేది. ఆ రోజులలో మనం చూసిన్నాం, రెవెన్యూ ఆఫీస్కి పోయేడుతుంటే అప్పుడు ఒక ఎంఆర్ఓ గారు వస్తుందంటే యాక్చువల్గా ఆయనకు ఎంతో ఒక కలెక్టర్ చూసినట్టుగా ఉంటుండే. కానీ పాపం ఆయన దగ్గర నుండి అన్నీ తీసుకున్నారు, అన్ని హక్కులను, అంటే ఒక ప్రభుత్వ అధికారుల హక్కులను అన్నిటినీ తీసుకున్నారు. వాళ్ళను ఉత్సవ విగ్రహాలాగానే ఆఫీసులలో పెట్టిర్రు. ఎవరైతే టీఆర్ఎస్ నాయకులు, ఎవరైతే ఈ ప్రాంతంలో వారి యొక్క అనుకూలంగా ఉన్న వాళ్ళు ఉంటేనే వారు చెప్తేనే పనులైనవి, వారు చెప్తేనే ఏదైనా అయింది. కళ్యాణ లక్ష్మి కానీ దళిత, అట్లాగే చాలా అంగన్వాడీ భవనాలు అయితేనేమి, మురికి కాలువలకైతేనేమి, అమ్మ ఆదర్శ పాఠశాలకైతేనేమి, ఇలాగా పాఠశాల టాయిలెట్ నిర్మాణాలకు పద పదహారు టాయిలెట్లు ఇక్కడ యాభై ఆరు లక్షలు పెట్టి ఈ మండలంలో అది చేయడం కూడా జరిగింది. అమ్మ ఆదర్శ పాఠశాల కింద ఇరవై మూడు పనులను కూడా చేయింది. అది ఒక పొన్నం ప్రభాకరణతోనే సాధ్యమైంది. ఆయన నాయకత్వంలోనే, ఆయన మంత్రివర్యుడు అవడంతోనే మనం ఇంత డెవలప్ చేసుకోవడం కూడా జరిగింది. ఇక్కడికి వచ్చినప్పుడు కూడా మన మంత్రి గారి దగ్గరికి దయచేసి మీరు కూడా ఉన్నారు, పాత్రికేయ మిత్రులు కూడా ఉన్నారు, ఇక్కడ అందరు ఉన్నారు అన్న, మీ ద్వారానే మేము మేము చెప్తున్నాం. మేము ఇక్కడ ఏదైనా అవసరం ఉన్నా కూడా నేరుగా మంత్రి గారే డైరెక్ట్ వాళ్ళని రమ్మంటున్నాం. మేము కాంగ్రెస్ పార్టీ వాళ్ళం పైరవులకు మేము వస్తున్నాం. ఏదన్నా మీకు వెసులుబాటు సమయాన్ని కల్పించడానికి కాంగ్రెస్ పార్టీ వాళ్ళు వారధిగానే ఉంటున్నారు. దీన్ని మనం గ్రహించాల్సి ఉన్నది. ఖచ్చితంగా నిజాయితీగా ఉండాలంటే ఈ ప్రభుత్వం ఇంత ప్రజాపాలన అంటే ప్రజల ప్రజల అందరిది, మాది ఒక కాంగ్రెసే కాదు, ఇది కాంగ్రెస్ ప్రభుత్వం అంటేనే ప్రజలందరూ కాంగ్రెస్ ప్రభుత్వంలో మమేకమై ఉన్నారని మనం చెప్పాల్సింది ఉన్నది. సోదరులారా, ఇవాళ మీరందరూ అంటున్నారు, ఇప్పుడు మిత్రుడు కూడా చెప్పిండ్రు, మిత్రుడు ఉల్లంపల్లి మేము కూడా చాలాసార్లు మేము అడిగినాం, ఉల్లంపల్లి రోడ్డు కూడా మీరు చెప్ మీకు చెప్పాల్సిన బాధ్యత ఉన్నది, చెప్పడమే అంటే అది సార్ దృష్టిలో కూడా ఉన్నది. ఆ రోజు ఈ ప్రభుత్వం ఏర్పడక ముందు వాళ్ళు కొన్ని దాన్ని స్టార్ట్ చేయడం జరిగింది. అది అటు కాకుండా ఇటు కాకుండా వాళ్ళు కొంచెం మేలుకలు పెట్టి అక్కడ టెక్నికల్ ప్రాబ్లం చూపెడుతూ దాన్ని పెండింగ్ పెట్టిపోయారు. అంటే మనం దాన్ని ఇప్పుడు ఇంకా దాన్ని ఆ నిధులను వాటి అన్నిటి చేసే సత్వరమే అన్ని రోడ్లతో పాటుగా ఉల్లంపల్లి రోడ్డును కూడా తొందరనే మేము కంప్లీట్ చేపిస్తామని మంత్రివారు కూడా చెప్పారు.
మంత్రివర్యులు ఆ మాట కూడా ఇచ్చారు. అది మా మిత్రుడు శివముందడు కూడా చెప్పారు. మేము అక్కడ క్యాంప్ ఆఫీసులో కూడా, హైదరాబాద్లో కూడా, సచివాలయంలో కూడా అది చేసినాం. మీరు ఏదున్నా నిక్కచ్చిగా చెప్పో తప్పు లేదు, ఒక నాకేమని నేను అంటలేను. ఎవరికి ఇచ్చినా మనము అది ఆ కార్యాలయానికి చెందే ముట్టేడుతుంటే ఆ కార్యాలయం నుండి నేరుగా మంత్రివర్గుల చేతికి పోతుంది. మంత్రివర్గులకు పోగానే ఆ సంబంధిత అధికారులకు దాన్ని పంపించడం కూడా జరుగుతుందని నేను మీ ద్వారా నేను చెప్పడం కూడా జరుగుతుంది. ఇప్పటి నుండి మనం చేయాల్సిన బాధ్యత ఒకటి ఉన్నది. మంత్రి గారు ఏ విధంగా ఇబ్బంది పడుతున్నారో ఎప్పుడు కానీ మనం చూస్తున్నాం. ఆయన కలవాలంటే వందల మంది వస్తున్నారు, వందల మంది ఎప్పుడు కానీ అది చేస్తున్నారు. అయినా వెసులుబాటు చేసుకొని మనకు కొద్ది సమయం ఇస్తున్నారు. రెండు నిమిషాలు, మూడు నిమిషాలు, ఐదు నిమిషాలు మన పరిస్థితి మన అవసరాన్ని బట్టి వాళ్ళు అడ్జస్తున్నారు. కానీ మనం ఏం చేయాలి? మన మంత్రి మన పొన్నం ప్రభాకర్ అన్న గారు ఈ ప్రాంతం కోసం ఎన్ని ఆఫీసుల చుట్టూ పో పోతున్నాడు, ఎంతమందిని కలుస్తున్నాడు, ఎక్కడి నుండి నిధులు తీసుకొచ్చే చేస్తున్నాడు. మనం దాన్ని ప్రతి ఇంటింట ప్రచారం చేయాల్సిన బాధ్యత ఉన్నదని మేము మనం చెప్పాల్సిన బాధ్యత ఉన్నది. అట్లయితేనే స్థానిక ఎన్నికలలో అన్న పార్టీ పరంగా కూడా కొన్ని డైరెక్టర్ పోస్టులు ఉన్నాయి. వాటిని కూడా వాటిని కూడా ఇప్పుడు గ్రంథాలు ఇప్పటి నుండి బాధ్యత వీళ్ళు వాళ్ళ మీద వ్యతిరేకత కాకుండా మనము ఈ పథకాలన్నింటినీ తీసుకెళ్ళి ఇప్పటి నుండే అనునిత్యం కాంగ్రెస్ పార్టీ గెలుపు కోసం, కాంగ్రెస్ పార్టీ అభివృద్ధి కోసం ఏ విధంగానైతే మనం ప్రయత్నం చేయాలో వాటన్నింటినీ కసరత్తు చేయండి. ఖచ్చితంగా గెలిపే దిశగా పరుగులేడాలని నేను మీకు ఇక్కడ ఉన్న గ్రామ శాఖ అధ్యక్షులకు చెప్తున్నా. అయ్యా, మీ గ్రామాలలో ఉన్న సీనియర్లను కలుపుకోండి. మీ గ్రామాలలో సీనియర్లు కూడా ఒకటే కాకుండా దయచేసి పట్టు విడుపులు రెండు ఉండాలి. ఒకటే మాట మీదకి వెళ్ళి ఒకటే దాని మీదకి వెళ్ళి ఉండొద్దు. మీరు కూడా కొంచెం పట్టు విడిచి అట్లా ఆల్రెడీ అడ్జస్ట్ చేసి మీరు కొంచెం నడిపించే ప్రయత్నం చేసి మీరు సమూహంగా ఏర్పడి రేపు ఇందిరమ్మ కమిటీలు ఉన్నాయి, అందరినీ కలుపుకొని పోయి నిజంగా పేదవారికి ఖచ్చితంగా రావాలి. మనకు కొద్దిగా వెనకసీరు వచ్చిన మధ్య కానీ పేదవాళ్ళందరికీ సమంగా న్యాయం జరిగేటట్టు చూడండి. మనం ఈ పొన్నం ప్రభాకర్ అన్న ద్వారానే ఇన్ని కోట్ల లాభం జరిగింది కాబట్టి ఇంకా ఒక్క సంవత్సరానికి ఈ విధంగా జరిగిందంటే ఇంకా రాను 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 ఎన్నో అభివృద్ధి పథకాలు ఓన్లీ ఇది పొన్నం ప్రభాకర్ అన్న సారథ్యంలోనే జరుగుతాయని నేను మీకు సద్వినయంగా మనవి చేస్తున్నా. మన పెద్దలు వాళ్ళు కూడా పాత్రికేయులు పోతున్నారు కాబట్టి వారు లేనప్పుడు మనం ఎంత అది చేసుకున్నా అది కరెక్ట్ అయింది కాదు. వారు ఉన్న.